రాష్ట్రంలో డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని ఎండకోటి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి అసెంబ్లీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఆరోపించారు. పెందుర్తి నియోజకవర్గంలో భారీ ర్యాలీ నిర్వహించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని మండల పరిషత్ కార్యాలయం వద్ద గల డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో నిజాయితీగా గెలవలేమన్న భయాందోళనతో ఉన్న ముఖ్యమంత్రి మరోసారి కోడికత్తి డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. వారు ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు పీలా శ్రీనివాసరావు, బల్లా శ్రీనివాసరావు, సేనాపతి వసంత్ శంకర్రావు, రాపర్తి కన్నా, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గోర్లే రామునాయుడు, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిజంగా అసలు ఒక పక్క ఏమో వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు హంతకులను పక్కన పెట్టుకొని హత్యా రాజకీయాలు చేసేవాడికి పక్కన పెట్టుకొని టికెట్ ఇచ్చి అతను తిప్పుతున్నాడు అని వాళ్ళు సొంత ఇంట్లో సొంత ఆయన చెల్లెళ్ళు ఇద్దరు చెబుతుంటే, నిన్న ఆయన పైన ఏదో హత్యాయత్నం అంట ఒక చిన్న చేసుకొని కరెంటు తీసేసి ప్రతి ఊర్లో కూడా ఎక్కడన్నా ఇంతవరకు ఆయన స్టార్ట్ చేసిన ఇడుపులపాయ నుంచి విజయవాడ వరకు ఎక్కడ కూడా కరెంటు తీగలు లేవా? ఎన్నిసార్లు కరెంటు ఆపారు? నిన్న ఒక్కరోజే కరెంటు ఆపుకోవాల్సిన అవసరం ఏంటి? అసలు అంత ఇద్దరికే క్యాండిడేట్లకు చీకట్లో ఎవరన్నా కొడతారండి? ఏ ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నారా? ఈ చీప్ పాలిటిక్స్ చేసే బదులు ఇంట్లో దద్దమ్మ మాదిరి కూర్చుంటే మంచిది. వీరి జీవితాంతం హత్యా రాజకీయాలు, నేర రాజకీయాలతో ప్రజలను ఈరోజు మభ్యపెట్టాలని చూస్తున్నారు. ఇది ఏమాత్రం దీన్ని ప్రజలు సహించారని చెప్పి తెలియజేస్తున్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారు, పెందుర్తి శాసనసభ సభ్యుడైన నేను ఘనంగా నివాళులర్పించడమే కాకుండా మేము ప్రతి జయంతికి వర్ధంతికి కూడా రాజ్యాంగ నిర్మాత మనకిచ్చిన ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని గౌరవిస్తూ మేము దాన్ని పోషిస్తూ ముందుకు పోతూ ఉంటాం. అదే చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ పెద్దలు కానీ, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పింది. మరి పెద్దలు రమేష్ గారు అన్నట్టు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కాదు, జగన్ గారి రాజ్యాంగం. దాన్ని తరిమి కొట్టాలని 5 సంవత్సరాలు జరిగిన అరాచకాలు, ఆయన చేసిన రౌడీయిజం, గూండాయిజం, ఫ్యాక్షనిజం అన్నింటినీ ప్రారంభ విధంగా మాలాంటి మంచి పార్టీల నుంచి వచ్చిన అభ్యర్థుల్ని గెలిపించుకుంటే ప్రజలకు మేలు చేస్తామని చెప్పి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి. ఇలాంటి కుయుక్తులు పన్నే ఫ్యాక్షనిస్ట్ రాజకీయాల నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకుందామని చెప్పి కోరుతా ఉన్నాం.